నీవేళ నాకు మొర్రపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. సముద్రం అంటే భయం, సముద్రంలో జీవులు భయం. ఇశ్రాయేలీల కొరకు దేవుడు మార్గాన్ని సిద్ధం చేసినప్పుడు ఆ సముద్రంలో అల్లరి చేసేటువంటి జీవుల యొక్క వాటి యొక్క తలలను బదలుకొట్టినాడు. లేకపోతే ఇంకో మాటలో చెప్పాలంటే అవన్నీ దేవతలుగా కొలబడ్డాయి. ఆ దేవతల పైన ఆయన హెచ్చి ఉన్నాడు. ఆయన దానిలో నుంచి వాళ్ళని తీసుకుని వెళ్ళాడు. నీవు జలముల మధ్య నడిచి వెళ్ళినప్పుడు అవి నీపై బొడి పారవు. మనం ఏం చేయలేం. సో కాబట్టి ఏమైంది? ఇశ్రాయేలు జనాంగం ఆ యొక్క ఆరిన నేల మీద నుంచి వెళ్ళిపోయారు. ఎట్లాగా? దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఆ తర్వాత ఫరో సైన్యం కూడా ఆ రథాలు ఇవన్నీ కూడా అందులోకి వెళ్ళిన తర్వాత ఆయన మోషే గారు మరలా కర్ర ఎత్తినాడు. ఆ సముద్రం అంతా మూసిపోయింది. సముద్రపు అనుభవాలు, ఆ సముద్రానికి పైపెచ్చి మరలా ఐగుప్తు సైన్యాలు మనల్ని భయపెట్టినప్పుడు మనకు ఒకటే దారి ఏంటంటే వారు ఎటూ తోచక ఉండిరి, దేవుడు జోక్యం చేసుకున్నాడు. నీ శక్తికి మించిన కార్యాలు, తుఫాన్ని చేత్తో ఏదో ఆపడానికి ప్రయత్నం చేసినట్లే చాలా సిల్లిగా మన శక్తికి మించినటువంటి కార్యాలు మనం ఏదో చక్కబెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాం. ప్రార్థనా శక్తి లేకుండా లొంగనటువంటి పరిస్థితులను నీ సొంత బలంతో, నీ సొంత జ్ఞానంతో, నీకు తెలిసినటువంటి రికమెండేషన్స్తో, నీకు తెలిసినటువంటి ఎవరెవరితోనో ఏదో దాన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతూ ఉంటాడు నిన్ను చూసి, ఎంత వెర్రివాడు, తుఫానుతో నువ్వేం చేయగలవు, ఏం చేయగలవు, ఏం చేయలేవు. మానవుని చేత అవ్వనటువంటి పనులు నువ్వు ప్రార్థనతో ఆయన దగ్గరికి రావాలి. మనం అది చదివాం కీర్తనల గ్రంథంలో. వారు ఎటూ తోచక ఉండినప్పుడు యెహోవాకు మొర్రపెట్టిరి, అప్పుడు ఆయన పట్టించుకున్నాడు.